ప్రియమైన దేవుని జనాంగమా, ప్రభు పేరిట మీకు వందనాలు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుని కృప వలన బట్టి మరొక క్రిస్మస్ నెలలోనికి మనం వచ్చేసాము. ప్రభు యొక్క చిత్తాన్ని బట్టి త్వర త్వరగా నూతన సంవత్సరంలో కూడా అడుగు పెట్టబోతున్నాం. అసలు ఆ క్రిస్మస్ అంటే దేవుణ్ణి ఆరాధించాలి, ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆరాధించాలి. ఆరాధన, ప్రభువును మనము ఆరాధించటమే క్రిస్మస్. ఏదో స్టార్ కడితే క్రిస్మస్ క్రిస్మస్ అయిపోయింది, కొత్త బట్టలు తొడుక్కుని లేకపోతే పందిర్లేసి ఆ పాటలకి డ్యాన్స్ చేసేసి అలా గంతులేసి ఇలా గంతులేసి బిర్యానీలు పలావు వండేసుకున్నంత మాత్రాన క్రిస్మస్ కాదు. క్రిస్మస్కి విలువ అసలు ఎవరు కట్టలేరు ప్రపంచంలో. యెషయా ప్రవక్త ద్వారా మనకు చెప్పబడినటువంటి ప్రవచనం ఏంటంటే, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దేవుడు ప్రజలకు ఈ వార్తను పంపించాడు. ఏంటంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, మీరు దానిని ఆలకించరా. నేను అరణ్యములో త్రోవను కలుగజేస్తున్నాను, అడవి కోడులను అడవి నిప్పులను నిప్పు కోడులను అడవి కుక్కలను సమ్మతించును. ఈ అడవి కోడులు ఎవరు? ఈ అడవి నిప్పులు ఎవరు? ఈ యొక్క అడవి కుక్కలు ఎవరు? దుర్మార్గులు, దుష్టత్వం వ్యతిరేకంగా మాట్లాడుతూ దైవత్వమును తెలియక భీకరమైన మనుషులు అన్నమాట. అందరూ కూడా సమ్మతించే కాలం ఒక కాలం వస్తుంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చెప్పిన ప్రతి వాక్యము, ప్రతి ప్రవచనము తప్పక నెరవేరుతుంది. పరిశుద్ధ గ్రంథము అల్లాటప్ప గ్రంథం కాదు, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత వ్రాయబడినది. దాన్ని తృణీకరించకూడదు. ఇప్పటికే యేసు ప్రభు చెప్పిన లేఖనాలు ఎన్నో ప్రపంచంలో నెరవేరిపోయాయి. కాబట్టి అరణ్యంలో త్రోవ అంటే ఏంటి? దేవుడైన యెహోవా ఆరు దినములు సృష్టిని కలిగజేశాడు. భూమి, ఆకాశములు, సకల జీవకోటి ప్రాణులు, నదులు, సముద్రములు, జీవులు, జీవరాశులు, కొండలు, పర్వతములు, ఎడారులు, మానవులు, చెట్లు, రకరకాల గడ్డి, రకరకాల నదులు. ఎంత గొప్ప అందమైన లోకమండి! ఇంత అందమైన లోకాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఈ అందమైన లోకాన్ని అరణ్యముగా మార్చాడు. కారణం ఏంటో తెలుసా? దేవుడు కాదు, కేవలం ఒక వ్యక్తి వలన. అంటే ఆయన ఎవరు? దేవుని యొక్క ప్రధాన దూత పడిపోయిన తర్వాత యెషయా గ్రంథం చూడండి. యెషయా గ్రంథంలో పద్నాలుగో అధ్యాయము పదహారు వచనంలో రాస్తుంటది, ఇతను అరణ్యమును అంటే లోకమును అరణ్యముగాను రాజ్యములు ప్రడగొట్టి భూమిని కంపింపచేసిన వాడు ఇతడేనా అని అక్కడ కనబడుతుంది. నిజమే, ఈ లోకం అందమైన ఈ లోకాన్ని అరణ్యంగా మార్చడానికి గల కారణం అతని యొక్క క్రియల వలనే, అతడి యొక్క దుర్మార్గమైన పనుల వలనే, దాని వలనే యుక్తుపరుడు. కాబట్టి అరణ్యముగా మారిపోయింది లోకం. అరణ్యంగా మారిపోయిన ఈ లోకాన్ని మహాసుందరమైన పట్టణముగా చేయటానికి సాక్షాత్తు దేవుని కుమారుడు దిగి రావాలి. అరణ్యంలో త్రోవను వెయ్యాలి. ఎందుకు ఈ త్రోవ? అదే రక్షణ త్రోవ.
యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది. యేసు ప్రభు వారు ఒక అద్భుతమైనటువంటి వాక్యము చెప్పాడు. ఇదిగో నేను లోకమునకు వెలుగై ఉన్నానన్నాడు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. నా మార్గము వలన తప్ప ఎవడును దేవుని రాజ్యానికి చేరలేడు. యేసు ప్రభు వారు ఒక శాంతి, మంచి మార్గము, రక్షణ మార్గము, మోక్ష మార్గము, ముక్తి మార్గము ఆయనే. ఏ మనిషి రక్షింపబడాలన్నా ఆ యేసు క్రీస్తు యొక్క మార్గములా నడిస్తే పరలోకానికి వెళ్తాడు. యేసు ప్రభు అనేటువంటి రక్షణ మార్గంలో నడవకపోతే పాతాళం అనే నరకానికి పోతాడు. కాబట్టి దేవుడు మన యందు జాలిపడ్డాడు. జాలిపడి లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై తొమ్మిదో వచనంలో ఏముందో తెలుసా? మనుషులంట చీకటిలోను మరణములోను మరణ ఛాయల్లోనూ కూర్చున్న వారికి పైనుండి అరుణోదయమును వెలుగునివ్వటానికి పైనుండి ఆ మహావాక్యము వాత్సల్యమును బట్టి అరుణోదయమును ప్రజలు కలిగజేశాడంట. ఆ అరుణోదయం అంటే ఏంటో తెలుసా? వెలుగు, మహిమగల వెలుగు. చీకటిలో కూర్చున్న ప్రజలకు, మరణ ఛాయల్లో కూర్చున్న ప్రజలకు, శపితమైన మానవులకు వెలుగునివ్వడానికి సృష్టికర్తైన దేవుడైన యెహోవా తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారిని లోకానికి నరావతారిగా, బాల యేసుగా, రక్షకుడుగా, రాజాతి రాజుగా, మహావీరుడిగా పంపించాడు. అందుకే ఆయన కన్యక గర్భాన్ని పుట్టవలసి వచ్చింది. దేవుడు దేవుడిగా వచ్చి ఉంటే లోకము ఆగదు. ఆయన శక్తివంతుడు, పరాక్రమశాలి, తేజస్, మహా తేజస్ గలవాడు, కోటి సూర్యుల కాంతియు ప్రభావం గలవాడు. ఆయన మనిషి, ఆయన మన రూపంలో ఉన్నా కానీ మానవుడిగా ఈ లోకానికి రావాల్సింది ఏంటంటే, ఆయన దేవుడు దేవుడిగా ఈ లోకానికి వస్తే ఎవ్వరికి రక్షణ ఉండదు. ఆయన మహిమగల తేజస్సు యొక్క భీకర భయంకరమైన అగ్ని జ్వాలల వలన కాలి లోకం భస్మైపోతుంది. ఆయన అన్నాడు, నేను లోకమునకు తీర్పు తీర్చడానికి రాలేదు, రక్షించడానికి వచ్చాను. నశించిపోతున్న ఈ ప్రజలను రక్షించడానికి తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తు వారిని శరీరధారిగా పంపింది. అందుకేనండి ప్రజలందరూ మరణములో ఉన్నారు, మరణ ఛాయల్లో ఉన్నారు, పాపములో ఉన్నారు, శాపములో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, రక్షణ లేక అల్లాడిపోతున్నారు. అట్టి వారికి రక్షణ ఇవ్వటానికి దేవుడైన యెహోవా తన ప్రియకుమారుడైన యేసు ప్రభుని ఆయన ఈ లోకానికి రక్షకుడుగా పంపించాడు. అతడు స్త్రీ యందు పుట్టి, ఎవరు కన్యక గర్భవతి అయి కుమారుని కనును. యెషయా గారి ప్రవచనము నెరవేరింది. ఆ పరిశుద్ధాత్మ శక్తి వలన ఆ తల్లి గర్భము దాల్చింది. మరియమ్మ గారిని యేసు ప్రభును కనడానికి, ఆయనకు శరీరం ఇవ్వటానికి ఆ శరీరంలో రక్తం అవసరం.
మనుషులకు అంటే ఈ లోకాన్ని పట్టి పీడిస్తున్న భీకర భయంకరమైన శాపం తరతరముల వచ్చి తరుముతున్న నాశనమైనటువంటి శాపమును, పాపమును, భయంకరమైనటువంటి దోషములను తీసివేయాలంటే సాక్షాత్తు దేవుని రక్తం భూమి మీద ఒలికింపబడాలి. ఆయన బలిదానం అవ్వటానికి వచ్చాడు, లోకభోగాలు కోరుకోవటానికి రాలేదు. తన అధికారం నేను, నా సింహాసనము, గొప్పతనము, నేను గొప్పవాడనని పిలిపించుకోవటానికి రాలేదు. కానీ ఒక టైం ఉంది, అప్పుడు వస్తాడు. యావత్తు రాజ్యాల మీద అధికారి అయి వస్తాడు. ఆయన రాజ్యాన్ని ఇక్కడ స్థాపిస్తాడు. కాబట్టి ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడు, బలిదానం అవ్వటానికి వచ్చాడు, రక్తం కార్చడానికి వచ్చాడు, మన పాపములు ఆయన భుజాల మీద వేసుకోవడానికి వచ్చాడు. లోక పాపములను మోసుకుని పోతున్న దేవుని గొర్రెపిల్ల అందరి పాపాలు మోసుకుని వెళ్ళిపోతున్నాడు. కేవలం క్రైస్తవులే మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క జాతి మత కుల భేదం ఏమీ లేదు. అందరి పాపాలు మోసుకుని వెళ్ళడానికి ఆయనకు అధికారం ఉంది. లూకా సువార్త ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనములో ఏమనుందో తెలుసండి? పాపములు తీసివేయు అధికారం మనిషి కుమారునికి భూమి మీద గలదు. అందుకే ఆయన మానవుడిగా పుట్టడానికి ఆయన పరిహారార్థము చేయాలి, పాప పరిహారార్థము జరగాలి, రక్తం ప్రోక్షింపబడాలి. ఈ భూలోకంలో ఉన్న భయంకరమైన పాపము, భయంకరమైనటువంటి దోషము విముక్తి కలగాలంటే సాక్షాత్తు దేవుని కుమారుడు దేవుడు బలైపోవాలి. అందుకనే ఆయన బలవ్వాలంటే రక్తం, దేవునిలో రక్తమును, దేవునిలో ప్రాణముండదు. ఆయన ఆత్మస్వరూపి. అందుకనే ఆ మరియమ్మ తల్లి గర్భంలో శరీరాన్ని తీసుకోవాల్సి వచ్చింది. అక్కడ రక్తం అవసరమై ఉన్నది. ఆయన నీళ్ల ద్వారాను, రక్తం ద్వారాను, ఆత్మ ద్వారాను వచ్చిన వాడని ఒకటో యోహాను పత్రిక అందులో వ్రాయబడింది. ఐదో అధ్యాయంలో కూడా వ్రాయబడింది. ఆయన మామూలుగా స్త్రీ పురుషుల కలయిక ద్వారా వచ్చిన వాడు కాదు, పరిశుద్ధాత్మ వలన జన్మించిన వాడు. మహాపవిత్రత కలిగినటువంటి కన్యక గర్భవతి, ఆమె పవిత్రమైనటువంటి తల్లి, కలంకము లేని తల్లి, స్వప్న దోషము కూడా ఆమెకి లేదు. దేవుని అనుగ్రహము పొందింది, దేవుని కృపచేత నింపబడింది. ఆ కుమారుడు తన గర్భములోనికి వెళ్ళి బిడ్డగా మారి లోకములో రక్షకుడిగా పుట్టాలి అంటే అదంతా సృష్టికర్త యొక్క ప్రణాళిక. బుద్ధిహీనులు బుద్ధి లేకుండా ఏం మాట్లాడుతున్నారంటే, మూడు మేకలు పీకోలేకుండా ఉన్నాడు అని ఒక బుద్ధి లేనివాడు మాట్లాడాడు. అడే ముద్దులు ముద్దంటే ఏంటో తెలుసా? మూడు మేకలు పీకోలేని శక్తిహీనుడు కాదు, ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి శక్తిదాత, మన పాపములు తుడిచివేయడానికి వచ్చినటువంటి రక్షకుడు. మన పక్షమున ఆయన శ్రమించి మన దోషములను మన్నించి మన పక్షమున శిక్షను అనుభవించడానికి వచ్చాడు. భోగభాగ్యాలు కోరుకోవటానికి రాలేదు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అనగా క్రిస్మస్ వంటి ఆరాధన, ప్రభువును ఆరాధించాలి, సమస్తమైనటువంటి సకల జీవకోటి ప్రాణులు, మనుషులు, దూతలు, కొండలు, పర్వతములు, భూమి, ఆకాశములు, సూర్య చంద్ర నక్షత్రములు అందరూ ఆయనను ఆరాధించవలసినదే. ఆయన రాజులకు రాజు. ఆయన మానవ జన్మ ఎలా ఉందంటే స్త్రీ పురుషుల కలయిక ద్వారా ఆయన పుట్టలేదు. ఆయనలో పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు, లోకరక్షకుడు, లోకానికి రక్షకుడు. కాబట్టి అరణ్యముగా మారిపోయిన ఈ లోకానికి త్రోవను వేయటానికి వచ్చాడు. ఏ త్రోవది? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఉంది. నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవమునై ఉన్నాను. పాపము ద్వారా వచ్చు జీతము మరణమైతే నిత్య నాశనమనే మరణానికి మనుషుడు పోకుండా ఉండాలంటే జీవము యొద్దకు రావాలి. ఆ జీవము ఎవరో తెలుసా? దేవుని కుమారుడైన యేసు ప్రభువారే జీవం. ఆయనను ప్రేమించినవాడు, ఆయనను తెలుసుకున్నవాడు, ఆయనను గమనించినవాడు, ఆయన ఎరిగినవాడు, ఆయనను ఒప్పుకున్నవాడు జీవమై ఉంటాడు. ఆయన మాటలో జీవముంది, ఆయనలో జీవముంది. బ్రతక కోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఆయన యొద్దకు రావాలి. కాబట్టి ఆ తీర్పు కాలము నుండి, తీర్పు యుగము నుండి, తీర్పులో నుండి మనిషి రక్షింపబడాలి అంటే, పాతాళము నుండి, నరకాగ్నిగుండా నుంచి రక్షింపబడాలంటే రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొద్దకు రావాలి. యేసుక్రీస్తు వారు కేవలం క్రైస్తవులకు మాత్రమే రక్షకుడు కాదు, యావత్తు ప్రపంచానికి, సకల జాతి ప్రజలకు, సర్వ ప్రపంచానికి ఆయన రక్షకుడై ఉన్నాడు. కాబట్టి నమ్మిన వారికి రక్షణ కలుగుతుంది, నమ్మని వారికి శిక్ష తప్పదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అరణ్యములో ఉన్నటువంటి ఆ లోకము అరణ్యంగా మారిపడగల కారణం ఏంటంటే, దుష్టుడు వలన మార్గము ఆ లోకమే అరణ్యంగా మార్చినటువంటి ఆ దుష్టుడి వలన క్రియలు లయపరచడానికి, త్రోవను వేయటానికి వచ్చాడు యేసు ప్రభు వారు. రక్షణ త్రోవ, అరణ్యం అనగా లోకము. కాబట్టి ఎడారులలో నదులను పుట్టించడానికి వచ్చాడు. ఆయన నదులను పుట్టించుచున్నాడు. యేసు ప్రభులో జీవజలపు ఊట ఉంది. సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు, నీకై ఎన్నడు నువ్వు దప్పికొనకుండానట్లు నేనిచ్చు జీవజలమును తాగిన ఎడల నువ్వెన్నడు దప్పికొనవు. ఆయనే జీవజలపు ఊటై ఉన్నాడు. ఆయన మాటలు జీవజలమై ఉన్నది. ఆ జీవజలమైనటువంటి ఆయన మాటలు వాక్యమును ఎవడైతే వింటాడో వాడు బ్రతుకుతాడు. ఆహారము ఆయనే, పానీయము ఆయనే. ఆయన ప్రాణార్పణ చేయటానికి వచ్చాడు, యజ్ఞం చేయటానికి వచ్చాడు, యాగం చేయటానికి వచ్చాడు, బలిదానం అవ్వటానికి వచ్చాడు, రక్తం కార్చడానికి వచ్చాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన రక్షకుడు. అతి త్వరలో మరలా ప్రభువు రెండవ రాకడ రాబోతుంది. అప్పుడు కొడితే కొట్టించుకుని, తిడితే తిట్టించుకుని, ఉస్తే ఉయిపించుకుని తుడుచుకునేటట్లు రాడు ప్రభువు. భీకరుడై, భయంకరుడై, ఉగ్రుడై ఆయన మరలా రెండవసారి ఆ మధ్యాకాశంకి వచ్చి ఏడు సంవత్సరాల వివాహ కార్యములు అయిన తర్వాత ఆ మూడవ రాకడ చాలా తీవ్రంగా ఉంటుంది. చాలా జాగ్రత్త గమనించండి. వేలాకోలం కాదు, స్టార్ పెట్టుకున్నంత రాని క్రిస్మస్ కాదు, బిర్యానీలు వండుకుని కొత్త బట్టలు వేసుకుని పండుగలు చేసుకోవటం కాదు క్రిస్మస్.
దేవుని కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క విలువను నువ్వు తెలుసుకోవాలి. ఆ త్యాగాన్ని నువ్వు తెలుసుకోవాలి. తండ్రి అయిన దేవుడు తన కుమారుని లోకానికి ఎందుకు అర్పించాడు? గొప్ప అర్పణ మనకిచ్చాడు. యేసు ప్రభుని మనకిచ్చాడు. మన వలన, ఆయన వలన మనకు రక్షణ కలుగుతుంది. తన ఏకైక కుమారుని సింహాసనమును విడిచిపెట్టి, పరలోకానికి విడిచిపెట్టి, భయంకరులు, దుర్మార్గులు, దుష్టులు, నీచాతి నీచమైన ఈ మానవ లోకానికి యేసు ప్రభు రావాల్సింది ఎందుకంటే మనందరినీ రక్షించడానికి వచ్చాడు. మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. భోగభాగ్యాలు అనుభవించడానికి రాలేదు. ఆయన శక్తి సత్తా గల దేవుడు, శక్తియు సత్తా గల దేవుడు. కాబట్టి ఆయన మాట్లాడితే నలుగురు మొత్తం పదిహేను మంది, ఇరవై మంది ఒక్కసారిగా పడిపోయారు. మీరు ఎవరిని వెతుకుతున్నారు? ఆ ప్రభుని వెతుకుచున్నాము, నేనే అనగానే ఆ శబ్దానికి మొత్తం ఆ బృందం అంతా కూడా, ఆ వచ్చిన దుర్మార్గులందరూ కూడా విసిరవతల పడ్డారు. చేతకాని వాడు కాదు, శక్తి లేనివాడు కాదు, మహిమ లేనివాడు కాదు, కోటి సూర్యుల కాంతి గలవాడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. కాబట్టి క్రిస్మస్ అందరికీ కూడా రక్షణ ఇస్తుంది. మనము జన్మకర్మ పాపముల నుండి విముక్తి పొందాలంటే యేసు ప్రభువారే ఈ లోకములో పాప విముక్తి కోసం దేవుని కుమారుడైన యేసు క్రీస్తు వారు బలిదానము కావాలి. ఆయన రక్తము వలన పాప క్షమాపణ కలుగుతుంది. ఆయన రక్తములో ఆయన పాపం క్షమాపణ కలుగుతుంది. ఆయన రక్తములో జీవం ఉంది, ఆయన రక్తములో శక్తి ఉంది, ఆయన రక్తములో పరిశుద్ధత ఉన్నది. పాపమునకు విముక్తి పరమాత్ముని యొక్క రక్తం. రక్త ప్రోక్షం లేకుండా పాప క్షమాపణ కలగదు. కాబట్టి రక్షకుడు ఆయన ఇంకా చాలా మర్మాలు ఉన్నాయి. ఆయన మనకు ప్రధాన యాజకుడిగా ఇక్కడికి వచ్చాడు. మనకు ప్రధాన కాపరి, రాజాతి రాజు, మహోన్నతుడైన దేవుడు. కాబట్టి లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై తొమ్మిదిలో ఏమని ఉందంటే, మరణములోను చీకటిలోను మరణ ఛాయలలోను కూర్చున్న వారికి ఓ పైనుండి ఆ మహా వాత్సల్యం. ఎవరి వాత్సల్యం? సృష్టికర్త దేవుని యొక్క వాత్సల్యం ఏమిటో తెలుసా? ఈ చీకటిలో మగ్గిపోతున్న ఈ ప్రజలకు, పాపములో మగ్గిపోతున్న ఈ ప్రజలకు మరణము వారిని తరుముతూ ఉంటే, తీర్పు నుండి తప్పింపబడాలి అంటే, పాతాళము నుండి అగ్నిగుండం తప్పింపబడాలంటే అరుణోదయమైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెలుగై ఉన్నారు. ఆయన అన్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నేను లోకాన్ని వెలిగించడానికి వచ్చాను, నేను లోకమునకు తీర్పు తీర్చడానికి రాలేదు, నేను నా కోపమును నా ఉగ్రతను చూపించడానికి రాలేదు, లేకపోతే అధికారము చేత మనుషులను నాశనము చేయడానికి రాలేదు, రక్షించడానికి వచ్చాను. ఆయన పాత్ర ఏంటంటే మనుషుల కొరకు తన ప్రాణం పెట్టడానికి ఒక బాలయేసుగా ఆయన దరిద్రతను భరించి ఒక కన్యక గర్భములో కుమారునిగా పుట్టాడు.
ప్రజలందరికీ క్రిస్మస్ శుభ దీవెన వందనాలు. ఎందుకంటే క్రిస్మస్ మనకి విడుదల విమోచన కలగజేస్తుంది, మనకు రక్షణ కలగజేస్తుంది. మనము ప్రభును ఆరాధించాలి. అంత గొప్ప త్యాగం చేసిన దేవుడైన యెహోవా, సృష్టికర్త అయిన యెహోవా తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని ఆరాధించి ఆయనను కూడా మనం ప్రేమించి మన జీవితాలు ఆయనకు సమర్పించుకోవాలి. సమర్పణ లేని జీవితము ఎన్ని క్రిస్మస్ చేసుకున్నా వ్యర్థం. బ్రతుకులో సమర్పణ రావాలి. ప్రభువారు మన కొరకు సమస్తము సమర్పించుకున్నాడు, అర్పించుకున్నాడు. తన ప్రాణమును, ఆయన రక్తమును, ఆయన శరీరమును యావత్తు కూడా ఎటువంటి కోరిక ఆయనకి లేదు. ఆయనలో మచ్చ ముడత డాగు లేనివాడు, ఆయన పరిశుద్ధుడు. కాబట్టి అరణ్యములో త్రోవను కలిగజేయటం అంటే ఈ లోకములో రక్షణ త్రోవను కలిగజేసింది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ త్రోవ గుండా ఎవరు ఇచ్చినా సరే మోక్షానికి వెళ్తారు. ఇది మత సంబంధమైనటువంటి బోధ కాదు, ముక్తికి మార్గం. నేను సత్యమును స్థాపించడానికి వచ్చానన్నాడు. అసత్యములో ఉన్న వారికి సత్యమును చూపించడానికి, చీకటిలో ఉన్న వారికి వెలుగునివ్వటానికి, నశించిపోతున్న వారిని రక్షించడానికి, ప్రజల కొరకు తన ప్రాణం పెట్టడానికి ఆయన శక్తిమంతుడు, సాక్షాత్తు దేవుని కుమారుడు. ఈ భూ సంబంధమైనటువంటి భోగ భాగ్యాలు అనుభవించడానికి రాలేదు, తన గొప్ప చెప్పుకోవటానికి రాలేదు. అర్థమైందండి? అందుకని క్రిస్మస్ పండుగ చేసుకుంటున్నామంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభు యొక్క చిత్తాన్ని బట్టి ఆ క్రిస్మస్ యొక్క బల బలమైనటువంటి ఆ మాటకున్న అర్థము తెలుసుకుని ప్రభువుని మనము ఆరాధించాలి, ప్రభువును మనము ప్రేమించాలి, మనము ఆయనకు లోబడాలి, మన జీవితాలు మార్చుకోవాలి, పాప క్షమాపణ కావాలి, మరు మనసు కావాలి, పశ్చాత్తాపపడాలి, లోబడాలి, తగ్గింపు జీవితము కావాలి. అలాగ సమర్పించుకోవాలి, జీవితాన్ని సమర్పించుకోవాలి. మార్పు లేదు, సమర్పణ లేని జీవితాలు వ్యర్థం, సమర్పణ లేని సంఘాలు వ్యర్థం. ఏ మనిషినా తన జీవితాన్ని సమర్పించుకోకపోతే వ్యర్థం. క్రైస్తవుడైనంత మాత్రాన గొప్పతనం ఏమీ కాదు. వాక్యానుసారమైన జీవితం. ప్రభు రక్షకుడిగా అవతరించాడు అంటే ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా నెరవేర్తిస్తూ ఆయన మాటను బట్టి నడుచుకుంటూ ఆ సత్యమైన జీవమైన మార్గము గుండా వెళ్ళాలి. ప్రభు చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన మనకు జీవమునిస్తాడు. బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? ఆయన అంటున్నాడు, నా వైపుకు రమ్మంటున్నాడు. ఆయన లోకమునకు వెలుగునివ్వటానికి వచ్చాడు. తరతరాలములుగా మనుషులను తరుముతున్నటువంటి భయంకరమైనటువంటి పాపం వలన వచ్చే జీతమని మరణమును, మరణ విముక్తి కలిగజేసి పాతాళము నుండి వెళ్లకుండా రాజ్యము శాశ్వతమైన దేవుని రాజ్యం, అది మరణం ఉండదు అక్కడ. అక్కడ నిత్య రాజ్యమునకు మనల్ని అర్హు అర్హులుగా చేయబోతున్నాడు. కాబట్టి క్రిస్మస్ యొక్క ఆరాధన క్రమాల్లో ప్రభును ఆరాధించండి, ప్రభును ప్రేమించండి. తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని నరావతారిగా ఈ భూలోకానికి పంపించింది మన కోసమే, మనల్ని రక్షించడం కోసమే, మన కొరకు ప్రాణం పెట్టడం కోసమే, తన రక్తాన్ని త్యాగం చేయటం కోసమే. ఆయన తన రక్తాన్ని, తన శరీరాన్ని, తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసి మరణాన్ని ఓడించి తిరిగి లేచిన జీవం గల దేవుడైన యేసుక్రీస్తు వారు, సిలువ వేయబడిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈ క్రిస్మస్ యొక్క శుభ దీవెనలు మనందరికీ కలుగునుగాక. ఆమేన్.